హాయ్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారు. అలాగే నాకు ఈ వర్షం వస్తానే ఉంది, నిన్నటి నుంచి చినుకు పడతానే ఉంది. నాకు వంకాయ చెట్లు చూపించాలనిపించింది మా దొడ్లో తోట అంతాను. చూడండి ఫ్రెండ్స్, అంతా చూపిస్తాను మొదటి నుంచి చివరి వరకు చూడండి ప్లీజ్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే, షేర్ చేయట్లే, సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. చూడండి, ఆ చెట్లు అంటే నాకు ఎంత ఇష్టమో ఫ్రెండ్స్. అవి ఇంకో ఏరే కలర్లో ఉంటాయి అనమాట. రియల్గా అవి అంతే సేమ్ మా పూలు అలాగే ఉంటాయి. నాకు ఎంత ఇష్టమో తోట అంటేను. చూడండి అసలు ఎంత అందంగా ఉండే పచ్చగాను. ఆ సీతాకోకచిలుక చూడండి ఆ పూల మీద ఎలా ఆడుతుందో, మధ్య మధ్యలో కనపడుతుంది చూడండి. ఆ పచ్చగడ్డి, మా దొడ్డంతా పచ్చగడ్డి వేసిపోయింది ఫ్రెండ్స్. అలాగే పువ్వు, ఎన్నముద్దు పువ్వు అంటారు కదా, అది నూరు వారాల చెట్లు అంటారు కదా. చూడండి అసలు భలే అందంగా ఉంది పువ్వు. వర్షం వచ్చి ఆ నీళ్ళు కింద పడుతుంటే చాలా అందంగా ఉంది. నాకు చీపియాలనిపించింది మా దొడ్డంతాను. చూడండి ఫ్రెండ్స్, అవి నూరు వారాల చెట్లు అంటారు చూడండి. లైట్ గులాబీ పింక్ అనమాట. అది వచ్చేసి నందివర్ధన అనమాట. ఇంకా నేను చాలా మొగ్గలుండేవి ఫ్రెండ్స్. ఆ పచ్చదనానికి ఆ వర్షానికి చాలా చిగురు వచ్చి చాలా అందంగా ఉందన్నమాట చెట్టు. ఇంకా చెట్టు ఎప్పుడో పెట్టిన అది ఎండాకాలం ఎండిద్ది. అది వచ్చేసి గోరింతాకు మనం పెట్టుకున్నాను రీసెంట్గా, 3 రోజులు అవుతుంది. ఇంకా చూడండి వంకాయ కాయలు పిందెలు అసలు చాలా దిగినాయి ఫ్రెండ్స్. అది వచ్చేసి చిలకడ దుంప, స్వీట్ పొటోటా అంటారు కదా, అది అనమాట, చిలకడ దుంప అనమాట. చూడండి ఇంకా అది వచ్చేసి బత్తాయి చెట్టు. నేను వీడియోలో పెట్టాగా చూస్తారు కదా ఫ్రెండ్స్. అది చూడండి ఎంత చిగురు వచ్చింది. జామకాయ చెట్టు, అదేమో రాతి ఉసిరికాయల చెట్టు, పెద్ద చెట్టు. అది వచ్చేసి మైకా పూల చెట్టు, అందంగా పెడతానని చెప్పి మీకు వీడియోలు చూపిస్తా కదా, అది చాలా అందంగా ఉంది. అలాగే జామకాయలు చాలా పిందెలు దిగినాయి ఫ్రెండ్స్. ఈ మధ్య ఒక రియల్గా దిగినాయి అనమాట. చిన్న చిన్న పిందెలు నుండి ఆనపంగా దిగింది అనమాట చెట్టు. చెట్టు మొత్తం చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. నాకు చూపించాలనిపించింది. ఇంకా మా దొడ్లోని అన్ని చెట్లు పెడతాను నేను. నాకు చెట్లు అంటే ఎంతో ప్రేమ అనమాట. చెట్లు పెంచడం కానీ పెట్టడం కానీ కుండీల్లో వాటిల్లో చూడండి ఎన్ని ఉన్నాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో.